జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. 22వ శ్లోకం. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధః. ఇది శ్లోకం. అయితే దీన్ని అర్థం చేసుకోవడానికి ఉయ్యాల తొట్టులో ఉన్నటువంటి ఒక చిన్న పిల్లవాడు, అతడికి ఆనందం సహజంగా వస్తుంది, అహేతుకమైనటువంటి ఆనందం, దానికి హేతు ఉండదు. Is happy with no reason. అతడు ఆనందంగా కాళ్ళు చేతులు అలా ఆడిచేస్తుంటే వాళ్ళ అమ్మ అతని చేతిలో ఒక చిన్న గిలకిచ్చకాయ, అంటే ఒక ఆట బొమ్మను పెడుతుంది. దాన్ని అలా పట్టుకున్నట్టు పట్టుకుని అలా కింద వదిలేస్తాడు. దాని పట్ల ఆకర్షితుడవడు, దాంతో అటాచ్మెంట్ పెట్టుకోడు. ఎందుకంటే దాని ద్వారా అతను ఆనందించేది ఏమి ఉండదు, సహజమైన ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఇది 21వ శ్లోకంలో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానుల యొక్క స్థితి అనమాట. అందుకే పసిపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. బ్రహ్మజ్ఞానుల యొక్క స్థితి ఆ పసిపిల్లవాని అంటే అమాయకత్వం కలిగి ఉండి వారు సహజమైన ఆనందాన్ని పొందుతూ ఉంటారు. దానికి హేతు ఉండదు, అహేతుకంగా. 22వ శ్లోకంలోకి వచ్చేటప్పటికి ఆ పిల్లాడు కొంచెం పెద్దడయ్యాడు. ఆ పిల్లాడి తల్లి అంటే ఈ ప్రకృతి, నేచరు అతనికి విషయం త్రూ ఆనందించడానికి జాగ్రత్తగా అలవాటు చేస్తుంది. ఎందుకంటే ఎదర జీవితం విషయాలతోటే ముడిపడి ఉంది. కన్ను తెరిస్తే విషయాలనే డీల్ చేయాలి. శబ్ద స్పర్శ రూపరస గంధాదులని 5 సెన్సెస్ విషయాలతోటే అటాచ్మెంట్, స్పర్శను పొందాలి. కాబట్టి అలా అలవాటు చేస్తుంది. అయితే ఆ సంస్పర్శజ భోగాన్, ఆ స్పర్శ వల్ల వచ్చినటువంటి భోగ ఆనందం ఏదైతే ఉందో అది దుఃఖయోనయ, దుఃఖంతో కూడి ఉంటుంది అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. అంటే దీని గురించి తెలుసుకోవాలన్నమాట. ఆ పిల్లాడు పెద్దాడైన తర్వాత ఆ వస్తువు, విషయ వస్తువులు ఎప్పుడైతే అమ్మ బొమ్మ ఇస్తుందో ఆ బొమ్మను పట్టుకుని ఆనందించడం నేర్చుకున్నాడు విషయం త్రూ. ఇప్పుడు అతన్ని తీర్థంలోకి తీసుకెళ్ళినప్పుడు ఆ బొమ్మల షాపు దగ్గర కింద కూర్చుండిపోయి ఏడుస్తూ ఉంటాడు, నాకు ఆ బొమ్మ కావాలి అని. అంటే ఒక లోటు ఏర్పడింది. మళ్ళీ ఆ బొమ్మ కొనిచ్చిన తర్వాత ఆ లోటు పూడింది, అతను ఆనందపడిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ బొమ్మ ఇరిగిపోవడం, పాడైపోవడం ఏదో జరుగుతుంది, మళ్ళీ దుఃఖపెడతాడు. సో దుఃఖయోనయ, ఈ విషయ వస్తువులన్నీ కూడా దుఃఖయోనయాలు. అంటే మనం ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పుకున్నట్టుగా వెలుగును చూసి ఆనందపడడానికి చీకటి కారణం అవుతుంది. ఆ చీకటే లేకపోతే వెలుగు యొక్క ఆనందాన్ని తెలుసుకోలేము. అన్ని విషయాల్లో కూడా ఇది వర్తిస్తుంది. అలాగే ఆద్యంతవంత, ఈ విషయ సుఖాలకి ఆది అంతము ఉంటాయని 22వ శ్లోకంలో చెప్పారు. ఒక పర్టికులర్ పాయింట్లో స్టార్ట్ అవుతుంది, ఇంకో పాయింట్లో ఎండ్ అవుతుంది అనమాట. అంటే ఈ లిమిటెడ్ అనమాట ఇది. ఆ దేవతలు ఆ విషయాలను పొందడం కోసం మనం ఆశ్రయించే దేవత కూడా కృష్ణ పరమాత్మే తానే ఆ దేవతా రూపంలో వస్తానని చెప్పాడు. కానీ మీకు ఆ కోరికలు తీర్చడంతో అది అక్కడతోటి ఆ పూజ లేకపోతే ఆ ఆరాధన అది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అంతకు మించి అది ఉండదు. ఇంకా ఇప్పుడు స్వర్గాన్ని కోరుకున్న వాడికి స్వర్గం వస్తుంది, అంతవరకే అది. తర్వాత మళ్ళీ జన్మ తీసుకోవాలి. అలాగే అది ఆద్యంతవంతాలై ఉంటుంది అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ.
చెప్పి తెలివైన వాడు దీంట్లో రమించడు అని చెప్తున్నారు. అంటే బ్రహ్మజ్ఞాని ఆయన ముందుగా తెలివి తెచ్చుకుని ఈ విషయ వస్తువుల యొక్క అసలు విషయాన్ని తెలుసుకుని దాంట్లో రమించటానికి మనసుకి తర్ఫీదు ఇవ్వడు. అతడు సహజమైన ఆనందానికి అతను ఏర్పాటు చేసుకుంటాడనమాట, మనసుని అలా సిద్ధపరచుకుంటాడు. అయితే 21, 22 శ్లోకాలతో పాటు 23వ శ్లోకం చాలా అద్భుతమైన గైడెన్స్ ఇచ్చింది మనలాంటి సామాన్యుల కొరకు. ఎందుకంటే మనం సామాన్యులు. ఓకే, పండితుడు గొప్పవాడు, అతడు ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అహేతుకంగా. సో what, మనం సామాన్యులం, మనం విషయ వస్తువుల ద్వారానే ఆనందాన్ని అనుభవిస్తున్నాం, మనకు అదే తెలుసు. ఓకే, then what అని అనుకుంటాం మనం సామాన్యులం. కాబట్టి మనకి ఓ చక్కటి సమాధానం, ఒక చక్కటి గైడ్లైన్స్ 23వ శ్లోకంలో చెప్పడం జరిగింది. అందుకే 21, 22, 23 శ్లోకాలు మూడు కలిపి ఒక కోర్స్ అనమాట. సో ఆ 23వ శ్లోకం గురించి వచ్చే వీడియోలో చర్చిస్తాను. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.